క్యాన్సర్తో బాధపడుతున్న మహిళలు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పరామర్శించారు. కోన శ్రీవిద్య ఇద్దరు పిల్లలతో జెండా పంజా రోడ్లో 20 ఏళ్ల నుంచి నివసిస్తూ ఉంటున్నారు. ఆమె భర్త 2012లో ఒక ట్రైన్ యాక్సిడెంట్లో మృతి చెందారు. ఒక సంవత్సరం నుండి కోన శ్రీదివ్యకు తీవ్రమైన క్యాన్సర్తో బాధపడుతున్నారు. తినడానికి తిండి, కట్టుకోవడానికి సరైన బట్ట లేకుండా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎవరు సహాయం చేయడానికి ముందుకు రావట్లేదు. మీడియా ప్రతినిధుల ద్వారా సమాచారం అందుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హుటాహుటిన వచ్చి కోన శ్రీవిద్యకి ఆర్థిక సహాయం, ఆమె పిల్లలకు బట్టలు అందజేశారు. అంతేకాకుండా కోన శ్రీవిద్య ఆరోగ్యానికి సంబంధించి సహాయం అందించడానికి ఏమాత్రం వెనకాడబోమని ఆయన తెలిపారు. కోన శ్రీవిద్య కొడుకు 23 సంవత్సరాలు మానసిక స్థితి మెదడు సరిగ్గా ఎదగలేని పరిస్థితి. ఆ కుర్రాడికి సంబంధించి కూడా సహాయం అందిస్తామని స్పాట్లోనే సంబంధిత అధికారులకు వారి కుటుంబానికి ఏ సహాయం కావాలో ఆ సహాయం చేయమని ఆజ్ఞాపించారు. వాళ్ళు కూడా కోన శ్రీదివ్య సహాయం అందించే దిశగా పనులు ముమ్మరం చేశారు. న్యూ ఇయర్ ఇలా ఒక మనిషికి సహాయం అందిస్తూ స్టార్ట్ చేయడం చాలా ఆనందకరమని, అలాగే ఎవరైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు డబ్బులు వెచ్చిస్తారో ఇటువంటి వాళ్ళకి సహాయం చేస్తే ఆ డబ్బుకు విలువ ఉంటుంది అని ఆయన తెలిపారు. అనూప్ జైన్, పిల్లి శ్యామ్, చాపల చినరాజు, జైన్ సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సదనం చేయించేసి
అని వెనక్కి పెట్టాను. నేను వెనక్కి రాని ఒకసారి వైడ్ వస్తుంది కదా.
తీసుకోండి. అంటే ఇటు నుంచి ఒక ఉంచొచ్చు. ఇప్పుడు మీకు చేసే సాయం గోప్యంగా ఉంచొచ్చు, అంటే ఎవరికి తెలియకుండా, దానివల్ల లాభం ఉండదు. ఇప్పుడు మీకు చేసింది ఎందుకు మీడియా కానీ ప్రతి మందికి తెలియజేస్తున్నాం అంటే, ఇది చూసి ఇంకొంతమంది దాతలు వస్తారు, మీ సమస్య తెలుసుకుని అయ్యో ఏంటి అనేది తెలుసుకుంటారు. నీకే కొత్త బట్టలు,
అవును సార్. ఏంటి సార్ ఇది?
కొత్త బట్టలు నీకు, ఇది మీ అక్కకి, ఇది నీకు
కొత్త బట్టలా అండి? అలాగేనండి.
న్యూ ఇయర్కి, ఇవేమో పండక్కి,
రేపు కొత్త బట్టలు వేసుకో.
అదే సార్.
రేపు వేసుకో. ఇవేమో అక్కనే వేసుకోమని కొత్త బట్టలు,
అలాగేనండి. అలాగేనండి.
ఇవేమో అక్కనే వేసుకోమని. అక్క
తెలుస్తుందండి.
ఏడుస్తున్నారా? మరి ఏం లేదు, ధైర్యంగా ఉండమ్మా.
పర్లేదు పర్లేదు, ధైర్యంగా ఉంటాం, అందరూ ఉన్నాం కదా, ఏదో ఒకటి చేద్దాం.
అలాగేనండి. అని కాలేజీలో సర్టిఫికేట్ ఇవ్వట్లేదంట.
సార్ దృష్టికి సమస్య వచ్చింది. మీ దేవుడి వల్ల అంతా మీకు బాగానే జరుగుతుందండి.
సర్టిఫికెట్ ఏదో సర్టిఫికెట్స్ ఏ కాలేజు?
అది ఏ college?
Divya vocational college, Divya vocational college దాలాపేటలో.
అది ఎక్కడ ఉంది? ఒకసారి డీటెయిల్స్ తీసుకొనిరా ప్రసాద్, మాట్లాడి సర్టిఫికెట్స్ తెప్పించండి.
సార్. సరే సార్.
తెప్పిస్తాను. ఓకే. ఇది ముందు ప్రతినిధుల ద్వారా రాజమహేంద్రవరంలో ఒక మహిళ క్యాన్సర్తో పోరాడడం, వాళ్ళ పాప ఇంటర్మీడియట్ చదవడం, ఆర్థిక సమస్యలు ఉండడం, బాబు ఆటిజం తోటి సతమతం అవ్వడం, పెన్షన్ కూడా రాకపోవడం, ఇంకా అనేకమైన సమస్యలు, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు ఈ కుటుంబం.
సొమ్మునే కానీ బయట మందు మా ఫార్మసీ అని పైన
మీడియా ప్రతినిధులు తెలియచేసిన వెంటనే తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే సామాజిక బాధ్యతతో ఎప్పుడు కూడా రాజమహేంద్రవరంలో అనేక మంది అభాగ్యుల యొక్క జీవితంలో వెలుగులు నింపుతున్న జైన్ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సంప్రదించి అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ప్రస్తుతం భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ ఇద్దరు పిల్లలకి కొత్త బట్టలు, ఆర్థికంగా మా వంతు సహకారం అందించాం. వాళ్ళని రమ్మనడానికి కారణం ఏంటంటే, ఏంటి అసలు ఆరోగ్యపరమైన సమస్య ఏంటి, ఈ సమస్యని మనం ఏదైనా పరిష్కరించగలమా, లేకపోతే వీళ్ళకి మూల సమస్య అయిన ఆర్థికపరమైన సమస్యను పరిష్కరించగలమా అన్న దాని మీద వాళ్ళని కాస్త దృష్టి సారించమని విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు దానికి దృష్టి సారిస్తాను హామీ ఇచ్చారు. అలాగే అదృష్టవశాత్తు అనూప్ గారు కూడా, అనూప్ జైన్ గారు హాస్పిటల్ కమిటీ మెంబర్ కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ బాబు ఆటిజంది సదర్న్ సర్టిఫికేట్ తెప్పించడం, పెన్షన్ వచ్చే కార్యక్రమం ఆయన చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరిగా బాధ్యత తీసుకుంటా ఉన్నాం. స్వతహాగా నూతన సంవత్సరం అన్నంటనే రాత్రి 10వ గంట నుంచి కొంతమంది, అందరినీ అనను కానీ కొంతమంది పాశ్చాత్య దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని అవలంబించుకొని రోడ్ల మీద తాగి డ్యాన్సులు వేసి కేకులు కట్టింగ్లు చేసి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ ఒక పక్కన ఆ సంబరాలు ఆనందాలు చూస్తూ ఉన్నాం, మరో పక్కన రేపు కొత్త సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం, మరో ఇంకొక సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం, మరొక సంవత్సరం బాధలతో అడుగు పెడతా ఉన్నామని పరితపించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వీళ్ళని ఆదుకోవడం, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టడం అన్నది కాస్త ఆనందం కలుగుతూ ఉంది. నాకు తెలిసి ఈ సంవత్సరంలోని అనేక విధాలుగా కొంతమందిని ఆదుకున్నాం, మేము ఇబ్బందులు పడ్డాం. కొత్త సంవత్సరంలో వెలుగులు రావాలి పదే పదే చెప్తాం. ఇలా కొంతమంది కుటుంబంలో వెలుగు నింపగలిగేవన్న ఆశ, ఆనందంతో ఈ సంవత్సరం ముగించుకుంటున్నామని ఒక తృప్తి కలిగింది. తప్పకుండా ఇప్పుడు మీరు చేసే కార్యక్రమం మీడియాలో ఎందుకు తెలియజేస్తున్నారని కొంతమంది అడగచ్చు. ఈరోజు మేము చేసే కార్యక్రమం వల్ల 10 మందికి తెలియచేస్తా ఉన్నాను. బాబు, ప్రతి ఒక్కరి జీవితం ఒకలా ఉండదు. ఒక్కొక్కడికి కొంతమందికి అదృష్టవశాత్తు బాగుంటుంది జీవితం, కొంతమందికి దురదృష్టవశాత్తు ఈ విధంగా జీవితం ఉన్నప్పుడు అదృష్టవశాత్తు బాగున్నవాడు వీళ్ళని ఆదుకోగలిగితే సమాజం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతారు. ఆ ఆలోచన విధానం అందరికీ రావాలన్న ఉద్దేశంతో ఈరోజు మీడియా ద్వారా మేము చేస్తున్న కార్యక్రమాన్ని తెలియజేస్తున్నామే తప్ప మరి ఏ విధమైన ఆశతోటి కాదు, లేకపోతే ఆశించి కాదన్న విషయం కూడా అందరికీ తెలియచేస్తూ మరొక్కసారి ఆ కుటుంబంలో కూడా రాబోయే సంవత్సరాల్లో ఆనందాలు నిండాలని, వారి జీవితాల్లోని అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాం.